హాయ్ ఫ్రెండ్స్, నిన్న మొన్న పడ్డ వర్షాలకు మా చెరువులో అయితే, మా ఊరు చెరువులో అయితే మత్తడి అయితే దుంకుతుంది. అది చూపించేద్దామని అయితే వచ్చేసిన. పూర్తి వీడియో చూడండి, మీకు లొకేషన్ కూడా పర్ఫెక్ట్గా చెప్తా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చేపలు కూడా దుంకుతూ ఉంటాయి అక్కడ నుంచి ఇక్కడికి. కొంచెం అబ్జర్వ్ అయితే చేస్తూ చేసి చూడండి, మొత్తం వీడియో చూడండి. నేను ఒక్కరినే తీస్తున్నా కాబట్టి ఇట్లా అయితే సెల్ఫీ అయితే పెట్టుకొని తీస్తున్నా, ఎవరు ఏమనుకోకండి. మనకు కావాల్సింది మ్యాటర్ కాబట్టి మనం మ్యాటర్ మీదనే దృష్టి పెట్టండి, ఎడిటింగ్ మీద కాదు దృష్టి పెట్టాల్సింది. చూసుకోవచ్చు, అందరు చేపలు ఇక్కడ పడితే తీసుకుందామని అయితే అందరూ వెయిటింగ్ అయితే చేస్తుర్రు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒక జాలి అయితే కనిపిస్తుంది కదా, గ్రీన్ కలరు, అదైతే మొత్తం జాలి వేసేసారు. అక్కడ నుంచి ఇక్కడికి చేపలు అనేది దుంకొద్దని. ఒకవేళ మీరు పూర్తి వీడియో ఇస్తే మా ఊరి పేరు అయితే చెప్పండి ఏందో. ఇప్పుడు ఇప్పుడైతే చూసేయండి, మొత్తం చూడండి, ఒక చెట్టు మొత్తం లోపలికైతే వచ్చేసింది. ఇగో చూడండి వాటరు, అందులో అయితే చేపలు ఎట్లా పైకి కిందికి వస్తున్నాయో మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే చెట్టు చూడండి, ఆ సగం వరకైతే, సగం కాదు పూర్తిగా అయితే మునిగిపోయినట్టే అనుకోవచ్చు, అంత లోతు వరకు అయితే ఉందన్నట్టు చెరువు అయితే చాలా బాగా నిర్మలంగా అయితే ఉంది కదా. మీకు లొకేషన్ కూడా సెండ్ అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో చూపిస్తూ ఉంటా, చూడండి. అక్కడైతే చాలామంది ఉన్నారు కాబట్టి నేనైతే అక్కడ మాట్లాడలేకపోయినా, అందుకే వాయిస్ ఓవర్ అయితే తర్వాత అయితే ఇచ్చేస్తున్నా. చూసు చూసి చూసుకోవచ్చు. ఈసారి అయితే ఘోరంగా అయితే వర్షాలు అయితే పడ్డాయి, తుఫాన్ కూడా పడ్డది, పిల్లలకు కూడా సెలవులు అయితే వచ్చేసినాయి చాలామందికి అయితే. ఇక చూడండి పూర్తిగా అయితే నిండిపోయింది చాలా వరకు. ఇంకా కొంచెం గట్టిగా పడితే వర్షం ఇక మొత్తం ఇక లోప ఊర్లకైతే వచ్చేస్తాయి వాటరు. వర్షాకాలం అయితే కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ వైర్లు తెగిపడ్డాయి, అది ఏది ప్రాబ్లం కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పశువుల్ని పశువుల్ని పెంచుకునే వాళ్ళు కూడా కొంచెం పశువుల్ని అయితే అటు ఇటు చూసుకుంటా ఉండండి, ఎందుకంటే కరెంట్ పోల్లు వైర్లు వాటికి కూడా తెలియదు కదా. మీరు కూడా పొలాలకు అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి అందరు, ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే జన కొంచెం జాగ్రత్తగా ఉండి ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకునే విధంగా అయితే ఉండండి. ఇప్పుడైతే చూసేయండి, ఒక హైదరాబాదు రెండు కిలోమీటర్లు, రెండు రింగ్ రోడ్ అన్నట్టు, హైదరాబాద్ రింగ్ రోడ్ అన్నట్టు, అది టూ కిలోమీటర్స్ అక్కడ నుంచి చూసుకో. ఈ మధ్యలో అయితే వీధి కుక్కలతోని అయితే కొంచెం ప్రాబ్లం ఉంది, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే వీధి కుక్కలు కరిస్తే రేబీస్ అనే వ్యాధి వస్తుంది, దానివల్ల మనిషి కోలుకోలేడు, డైరెక్ట్ మరణమే అవుతుంది. కాబట్టి కొంచెం వీధి కుక్కలతోని జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు అమాయకంగా ఉంది, అది ఉంది అని ఇది ఉంది, దాని దగ్గరకైతే వెళ్ళకండి. వెళ్తే మాత్రం కరిచి కరిచి చంపి పడుస్తాయి. చూస్తారు కదా, వాటికి పిల్లలని పెద్దలని ముసలోళ్ళని ఏం తెలియదు. ఒక్కొక్కసారి అవి సైకో అయిపోతాయి, సైకో అయిపోయి మొత్తం మీదికొచ్చి కరిచేస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.
సరే, ఇప్పుడు విషయానికి వస్తే చూసుకోండి, లొకేషన్ కావాలి కాబట్టి మీకు చూపిస్తున్నా మా సైడ్ మత్తడి. ఇంతవరకు మీరు videos చూసిరంటే చాలా చాలా ధన్యవాదాలు. నాకు మీరు సపోర్ట్ చేస్తున్నట్టు అయితే ఉంటుంది అనుకో ఉంటుంది అన్నట్టు. అయితే నేను ఒక్కనే తీసుకుంటున్నా సెల్ఫ్గా కాబట్టి ఈ విధంగా అయితే కరెక్ట్ వస్తలేదు. మీరు నా మాటలు వింటున్నారు కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా గ్రేటు, thank you friend. చూస్తూ ఉండండి ఇలాంటివి మరిన్ని videos కోసము. నా ఛానల్ని అయితే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేరు, ఫాలో కూడా చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం. ఇంకా చాలా బాగా తీసుకుంటాను, ఓకేనా? ఇంకా చాలా బాగా అయితే videos తీస్తానని మీకు చెప్తున్నాను. Thank you, thank you, thank you, bye.